Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ Dal Khichdi. మనం అన్నం కూరలతో పని లేకుండా ఇలా ఒకసారి Dal Khichdi చేసి పెట్టండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది హై ప్రోటీన్ ఫుడ్ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై.
ఫస్ట్ పెసరపప్పు హాఫ్ కప్పు, పచ్చిశనగపప్పు హాఫ్ కప్పు, కందిపప్పు ఎర్ర కందిపప్పు అయినా పర్వాలేదు, నార్మల్ కందిపప్పు అయినా ఎల్లో కందిపప్పు అయినా పర్వాలేదు. హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు అనమాట. ఇవన్నీ సమానమైన కొలతల్లో వేసుకున్నా చాలా బాగుంటుంది. అట్లాగే బియ్యం కూడా హాఫ్ కప్పు. ఇప్పుడు ఈ పెసరపప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, పెసలు, ఇప్పుడు బియ్యం, ఈ మొత్తం శుభ్రంగా కడుక్కొని వీటిని ఒక గంట పాటు మనం నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వీటిలో ఇప్పుడు వాటర్ పోసుకొని మనం ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఈ దాల్ కిచడీకి మనం ఒక 7 కానీ 8 కానీ పచ్చిమిరపకాయలు జస్ట్ ఇట్లా చీల్చి పెట్టుకున్నాను. అట్లాగే 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాను అనమాట. అట్లాగే కొంచెం కొత్తిమీర. ఇవన్నీ శుభ్రం కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. ఇప్పుడు జీలకర్ర ఆవాలు కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లో కావాలంటే చెక్క లవంగం కానీ మసాలా ఇష్టపడే వాళ్ళు దినుసులు కూడా వేసుకోవచ్చు, మసాలా దినుసులు. ఇప్పుడు కొంచెం వేగినాయి. దీంట్లో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం వేగాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత మిగిలినవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం క్యారెట్, బంగాళదుంప మొత్తం వేసేసుకున్నాం. వీటిలోనే టమాటాలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఉడకాలన్నమాట. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇవి ఒక గంట పాటు నానబెట్టుకున్న మనం బియ్యము, పెసరపప్పు, కందిపప్పు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో మనం కావాలంటే ఇంకేమైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్, లేదంటే ఉత్తగా ఇట్లా చేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ కూడా ఎక్కువే పడతాయి అన్నమాట. ఒకటికి 3 గ్లాసుల చొప్పున వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చాలపోతే ఇప్పుడే వేసేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత 3 కానీ 4 కానీ విజిల్స్ వచ్చి పెడితే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచి తర్వాత ఆపేయాలి. ఇప్పుడు ప్రెషర్ కూడా పోయింది, తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. అన్నం పప్పు అంతా బాగా ఉడికిపోయి బాగా వచ్చింది. ఒక 5 మినిట్స్ మనం మీడియం మంట మీద ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో ఇంకొంచెం వాటర్ కావాలంటే పోసేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ పోసాను. ఇది కిచిడి కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంకో పొయ్యి మీద సన్న మంట మీద కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూను కారం, కొన్ని చిన్నులపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకోండి. ఈ వేయించిన కారము అంతా దీనిపైన వేసేసుకుందాం, పప్పు పైన. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర, ఇది మొత్తం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పైన ఇట్లా నెయ్యిలో కారం అలా వేయించుకొని చిన్నులపాయలు వేసుకొని వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అసలు ఏ కూర చేయాలో తోచినప్పుడు ఇట్లా కిచిడి చేసి పెట్టండి. Dal Khichdi చాలా బాగుంటుంది. దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువ ఉన్నాయి, హై ప్రోటీన్ ఎక్కువగా ఉందన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టచ్చు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పైన బుడగలు వచ్చి బాగా ఉడికిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇంకా దీన్ని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇది ఇలా పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పైన అట్లా కొంచెం కొత్తిమీర వేసుకొని ఎంతో రుచికరమైన టేస్టీ అయిన వెజిటబుల్ Dal Khichdi రెడీ. ఈ Dal Khichdi మనం ఊరమిరపకాయలతో తింటే చాలా బాగుంటుంది. అప్పడాలతో తిన్న టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ఊరమిరపకాయలు వేయించుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ దాల్ కిచిడీలో ప్రోటీన్, హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.